Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రాథోడ్ చాలా కంగారుగా అమర్ వాళ్ళ అమ్మగారిని మేడం అని పిలుచుకుంటూ అలా ఇంట్లోకి వస్తాడు. రాథోడ్ కంగారు చూసి బెడ్రూమ్లో ఉన్న మనోహరి, రాథోడ్ ఇంత కంగారుగా అరుస్తున్నాడంటే పని పూర్తయిందన్నమాట, ఆ బాబ్జీగాడు మిస్సమ్మని చంపేసి ఉంటాడు అని చెప్పి ఎంతో ఆనందంగా మెట్లు దిగుతూ కిందకి వస్తుంది. ఇక మనోహరి కిందకి రాగానే ఎదురుగా క్షేమంగా ఉన్న బాగీ కనిపిస్తుంది. బాగీని చూడగానే మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఎదురుగా సోఫాలో అమర్ చేతికి గాయంతో కూర్చొని ఉంటాడు. అమర్ చేతికి కట్టు కట్టి ఉంటుంది. పిల్లలంతా కూడా డాడీ ఏం జరిగింది డాడీ అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటే అమ్ములోకి ప్రవేశించిన ఆరు అమర్ పక్కన కూర్చొని అలా అమర్ చేతికైన గాయాన్ని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్ముని అమర్ చూస్తూ ఉంటే తనకి ఆరుని చూసినట్టుగానే అనిపిస్తుంది. అమర్ వాళ్ళ నాన్నగారు బాగీతో, మిస్సమ్మ అసలు నిన్ను చంపాలని వచ్చింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే ఏమో నాకు తెలియదు మామయ్య గారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ ముసుగులో మిస్సమ్మని చంపడానికి వచ్చింది మరెవరో కాదు, బాబ్జీ, ఆరుని యాక్సిడెంట్ చేసిన అతను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి మనోహరి మీద అనుమానం వచ్చి మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్ములోకి ప్రవేశించిన ఆరు కూడా తన పిడికిల్ని బిగించి మనోహరి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటే మనోహరి అమ్ముని చూసి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. మరి ఆరు మనోహరిని ఏం చేయబోతుందో ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.